హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and vlogs. ఇవాళ ఏంటి ఇంత తొందరగా వచ్చిందని చూస్తున్నారా? ఇవాళ రథసప్తమి కాబట్టి early morning five o'clock అయితే లేచేసిన. లేచి ఫస్ట్ ఇల్లు అయితే ఊకి తుడిచి, బయట కడిగి తుడిచి ఈ పని అయితే అయిపోయింది. జస్ట్ ఇప్పుడైతే కడపమ్మని పుదించుకొని ఆ తర్వాత రేగాకులతో అండ్ జిల్లెడాకులతో స్నానం చేయాలి. రథసప్తమి స్పెషల్ అదే కదా. వీలైతే నేను అన్నీ కొంచెం కొంచెం బిట్ అయితే పెడతాను, చూడండి. Thank
యాక్చువల్గా సండే రోజు అది ఫైవ్ ఓ క్లాక్ లేస్తే అసలు చీకటి, ఎవ్వరు సండే కదా అందరు పడుకొని ఉన్నారు, ఎవ్వరూ లేవలేదు. బట్ నేను మాత్రం లేచి పనులన్నీ చేసుకొని ఇంకా కడపమ్మని పూజించుకోవడానికి యుద్ధానికి సిద్ధమయ్యి ఆ తర్వాత ఇవాళ జిల్లేడాకులు రేగి పండ్లు మన నెత్తి మీద పెట్టుకొని స్నానం చేస్తే చాలా అంటే చాలా మన ఏడు జన్మల పాప పాప కర్మలు ఏమన్నా ఉంటే అందులో కొంచెమన్నా పోతాయి. దానికి ఉట్టిగా చేస్తే అది ఒక కాకి స్నానం లెక్క ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చదువుకుంటూ చేస్తే ఆ స్నానానికి పుణ్యఫలం అన్నమాట. ఆ మంత్రం ఏంటి అని అంటే, యద్య జన్మ కృతం పాపం మయా సప్తమీ జన్మస్సు జన్మస్సు తన్మే రోగంచ శోకంచ మకరీ హంతు సప్తమి ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్యాయజం యచ్చ జ్ఞాత జ్ఞాతే చ ఏ పునం ఇది సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్త వ్యాధి సమాయుక్తం హరిమాకరీ సప్తమి. ఫస్ట్ నేనైతే మంత్రం చదువుకొని ఆ తర్వాత నేను మా మమ్మీతోనైతే అట్లా వాటర్ పోయించుకున్నాను. అంటే ఆ ఆకులు అనేది మన మీద నుంచి ఇట్లా పోతూ ఉంటే మనం ఇంతకు ముందుకు జన్మలు చేసిన పాప కర్మలు ఏంటియో మనకి తెలియదు కదా. సో అందులో కొంచెమన్నా మనకి ఆ కర్మ ఫలితం అనేది ఇలా స్నానం చేస్తే ఇవాళ ఆ సూర్య భగవాను పేరు మీద స్నానం చేస్తే ఇట్లా పోతాయి అని చెప్పేసి ఒక చిన్న నమ్మకం అనమాట. సో అట్లా స్నానం అయిపోయిన తర్వాత మా మమ్మీ మంచిగా మంచిగా కొత్త గిన్నెకి మొత్తం పసుపు కుంకుమ అంతా రాసుకొని ఇవాళ పాలు కూడా పొంగించాలన్నమాట. పాలు పొంగించి మంచిగా పరమాన్నం వండుకోవాలి. ఆ పరమాన్నం కూడా స్పూన్తో అస్సలు కలపకూడదు, ఇలా చెరుకు కట్టతోనే కలపాలి. సో అట్లే చెరుకు కట్ట చెరుకుగడ తెచ్చింది మా మమ్మీ. మంచిగా ప్రసాదం అయితే చేసి ఆ ప్రసాదము మంచి నైవేద్యం ఇంట్లో ఫస్ట్ ప్రసాదం కాగానే మా ఇంటి దేవుళ్ళకి మొత్తం ఫస్ట్ పూజ చేసేసుకొని నైవేద్యం అయితే ఎక్కిచ్చేసినాం అనమాట. నైవేద్యం ఎక్కిచ్చేసిన తర్వాత మా మమ్మీ ఇక్కడ లోపల పనిలో ఉంటే నేను ఇంకా మన తులసమ్మ దగ్గర కూడా అలంకరించాలి కదా, ఆ తులసమ్మ దగ్గర కూడా నేను అలంకరణ చేసుకున్నాను అనమాట. ఇవాళ రథం ఇంటి ముందు అందరు రథాలు వేసుకుంటే ఎంతో ఆ సూర్యభగవానుడు ఉత్తర వైపు నుంచి ఇంకా స్టార్ట్ రథం స్టార్ట్ చేశాడంట. అందుకే ఇవాళ నుంచి మనకి దంచుడు దంచుడు ఇంకా ఎండలు. సో అట్లా అందుకని వాళ్ళు రథాలు అయితే వేసుకుంటారు. సో నేనైతే మంచిగా ఇంటి గడప ముందు బయట అయితే మంచిగా రథం అయితే వేసుకున్నాను. నాకు ఇక ముగ్గులు అంటే పిచ్చి కదా, అందుకని చెప్పేసి ఇంటి ముందు కూడా చూసిర్రు కదా, ఇంటి ముందు ఆ రథం వేసిన బయట ఈ రథం వేసుకున్నాను అనమాట.
ఏదో వచ్చింది ఎంతో కొంత కొంచెం అట్లా రథం అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఏంటి అంటే యజ్ఞం ఇవ్వాలి మన మన ఆ సూర్య భగవానునికి ఇవాళ. ఎట్లా అనంటే ఆ వాటర్ అనేది కింద పోకూడదు. ఇప్పుడు మనం సూర్య భగవానుని మొక్కుతాం, అట్లా కింద కాకుండా ఒక ప్లేట్లో పట్టుకొని అయినా కూడా చెట్లకి, తులసి చెట్టు అయితే తులసి చెట్టు, మాకు లక్కీగా ఏంటి అంటే చెరుకు చెరుకు చెట్టు, ఒక చిన్న చెరుకు చెట్టు వస్తుందన్నమాట. సో నేనైతే ఇంకా మంచిగా ఏం చేసిన ఫస్ట్ చెరుకు చెట్టు ఆ మంచిగా ఆ సూర్య భగవానుని నామస్మరణతోని మొక్కుకున్న తర్వాత సో నామాలు చదువుకుంటూ వేసుకున్నాను. ఒక దగ్గర మంచిగా సూర్యుడు వచ్చిండు, అక్కడ మొక్కుకొని నామాలు చూడండి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం భానువే నమః, ఓం కాగాయ నమః, ఓం పుష్ణేనాయ నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం ఆర్కాయాయ నమః, ఓం భాస్కరాయ నమః అనుకుంటా నేనైతే ఫస్ట్ ఆ సూర్యభగవాను మనస్ఫూర్తిగా మొక్కుకున్న తర్వాత ఈ నామాలన్నీ చదువుకుంటూ నేను ఆ వాటర్ తొక్కుట్లో అస్సలు వాటర్ పోయొద్దు అని చెప్పేసి ఆడ చెరుకు చెట్టు ఉంటే ఆ చెరుకు చెట్టుకి వాటర్ పోసేసినాం అనమాట. చూసారా ఇక్కడ మంచిగా మందారం పూలతో అలంకరించి మధ్యలో సూర్య భగవాను పెట్టి చెరుకు, రేగి పండ్లు అండ్ మనం చేసిన ప్రసాదము అన్నీ ఆ తులసమ్మ దగ్గర పెట్టి, అంటే ఆ కిరణాలు ఇంకొంతసేపు అయితే ఆల్రెడీ పడుతున్నాయి. ఆ సూర్యదేవునికి ప్రసాదం అనమాట అది. ఇది ఇక్కడ పెట్టింది ఆ సూర్యదేవునికి. యాక్చువల్గా ఏడు అదేంటిది చిక్కుడు ఆకు ఉంటే ఆ చిక్కుడు ఆకులో పెట్టాలి కానీ మాకు దొరకలేదు. సో ఇట్లా ఇస్తరాకులో ఏడు అట్లా పెట్టేసి ఆ సూర్యదేవునికి అయితే ఇక్కడ పెట్టే ఈ సూర్యదేవునికి ప్రసాదం అనమాట ఇవాళ అట్లా పెట్టేసింది మా మమ్మీ. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో మంచిగా పూజ చేసుకున్న తర్వాత ఆ పరమేశ్వరుని దగ్గరికి పోకపోతే నా మనసు ఒప్పుకోదు కదా. సో ఆ పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి నేనైతే మంచిగా ఈ ఇయర్ అయినా నాకు కొంచెం మంచి చెయ్యి దేవుడా అని చెప్పేసి మొక్కుకొని వచ్చిన. ఇట్లనే కొంచెం నా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా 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 కొత్త కొత్త వ్లాగ్స్తో కొత్త కొత్త పూజలతో నేను కూడా మీ ముందుకే వస్తాను. అండ్ అండ్ నా ముగ్గులు నేను చేసిన పూజ ఎట్లుందో కూడా కమెంట్ సెక్షన్లో ఒక్క చిన్న కమెంట్ చేయండి. ఇలానే నా వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడండి. Thank you అండి, thank you so much. ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః.